అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి జీవితంలో అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. దానికి గల కారణం తెలుసుకోండి. ముందుగా జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ యొక్క విషయాలతో పాటుగా మీకు ఇటువంటి కష్ట నష్టాలు, బాధలు, సమస్య నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. వాక్చాతుర్యం, గణితం, విద్య ఇటువంటి అంశాల్లో కుంభరాశిలో పుట్టిన జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో తెలివితేటలతో చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటారు. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని అయినా లేదా ఎటువంటి వ్యవహారాన్ని అయినా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. కుంభరాశి వారు ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలైతే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని వీరు చూస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉన్నత పదవులను పొందుకుంటారు. ఈ కుంభరాశి జాతకులు ప్రాక్టికల్గా, సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రావటాన్ని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంటే లేకపోతే ఇతరులను సహకరించేందుకు ముందు ఉండే కుంభరాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా వీరు గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనినైనా చాలా కృషితోనే అంటే కష్టపడి పని చేయాలనే ఆలోచన చేస్తూ ఉంటారు. జీవితంలో తమ ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకు సాగిపోతుంటారు. వారి యొక్క ఊహాభావమే వారిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇకపోతే ఈ కుంభరాశి జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని తమ ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. ఆడవారి గురించి చెప్పుకోవాలంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మగవారైతే అందుకు ప్రయత్నాలు కాస్త ఎక్కువగా చేస్తుంటారు. ఇంకా ఈ రాశిలో పుట్టిన జాతకులు మితమైనటువంటి ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు.
అదేవిధంగా శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైన డెసిషన్ తీసుకుంటారు. సిచ్యువేషన్ని అనుకూలంగా మలుచుకోవడంలో వీరికి చాతుర్యం ఎక్కువగానే ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వం ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఇక కుంభరాశిలో పుట్టిన జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చాలా చక్కగా రాణిస్తారు. ఇక కుంభరాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలను ప్రాముఖ్యతను ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించడంలో వీరు ఆసక్తిని చూపుతారు. అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు. సంగీతం వంటి కళల్లో కూడా వీరికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇకపోతే ఈ రాశి వారి వ్యక్తులు అనవసరమైన విషయాలను జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందుతుంది. కొత్తగా ఏ విషయాన్ని అయినా ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని స్టార్ట్ చేయరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునే ఈ కుంభరాశి వారు వాక్చాతుర్యంతో అందరినీ సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి గురవుతారు. గౌరవ మర్యాదల కోసం పాటుపడతారు. ఇతరులు చిన్న మాట అన్నా సహించరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారు దాదాపు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతారు. సమాజంలో ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి పలుకుబడి అనేది ఉంటుంది. వీరు ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరినీ విసిగించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాను మార్చుకునే సత్తా ఈ కుంభరాశి వారికి ఉంటుంది జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇకపోతే ఆగస్టు నెలలో కుంభరాశి వారికి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు మీ వెంట పడుతున్నారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి ఎన్నో ఏళ్లుగా వారు ప్రయత్నిస్తున్నారు. అసలు ఇంతకీ వారు ఎవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, లేదా మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా వారు మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. కుంభరాశి వారిని ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ మనిషి అన్ని రకాలుగా చాలా నష్టం చేయాలని చూస్తున్నారు. వీరు విన్నది నిజమే, కానీ గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తూ ఆఫీస్లో మీరు ఎంతో క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్న వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వారు వ్యక్తులు కూడా కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి అసూయపడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయడానికి చూస్తున్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా కావచ్చు, మీరు ఎప్పుడూ నాశనం అవుతారు అని వెయిట్ చేస్తున్నారు. ఎన్నో కళలతో 1000 కళ్ళతో వేచి చూస్తున్నారు అన్నమాట మీ నాశనాన్ని చూడడానికి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు నేటి నుంచి అలాంటి వారిని గుర్తించుకుని వారిని వీలైనంత వరకు దూరం ఉంచడానికి ఉండండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు తలపెట్టబోయే ముప్పు నుంచి మీరు తప్పించుకోవచ్చు. లేకపోతే కుంభరాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు చేయండి చాలు, మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్య బాధల నుంచి బయటపడతారు. అనేక రంగాల్లో కూడా మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. మరియు మనం పరిహారాలు చేసేద్దాం. ఆడంబరం లేని పూజలు, దానాలు, మనోధైర్యం కుంభరాశి వారికి ఎంతో మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజ మీకు చాలా మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు మరియు మిఠాయిలను అంటే స్వీట్లు భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. లేకపోతే మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరం సమర్పించండి. ఇకపోతే ఎరుపు రంగు అంటే ఎరుపు రంగులో రెడ్ కలర్లో ఉండే కర్చీఫ్ను మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు ఎన్నో లాభాలను తీసుకువస్తుంది, ఎంతో అదృష్టం పొందుతారు. ఇకపోతే శనివారాల్లో ఆలయంలో పురోహితులకు బెల్లం, నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది. చెడు నుంచి కూడా బయటపడతారు. ఇకపోతే కుంభరాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. గణపతి ఆరాధన వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ అధిగమిస్తారు. అలాగే మీరు ఎదుర్కోబోయే కోలుకోలేని దెబ్బ నుంచి కూడా బయటపడతారు. కుంభరాశి వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్టవంతమైన రోజు అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఆ రోజు ఏ పని కూడా స్టార్ట్ చేయకండి, అసలు చేయకండి. అలాగే శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు, ఇబ్బందుల నుండి రిలీఫ్ని పొందుతారు. మీ దృష్టి కూడా వెలిగిపోతుంది. కుంభరాశి వారు విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించండి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారు ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో చేసిన దుర్గామాత లాకెట్ను ధరించండి. దుర్గామాతను క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాతను మంత్రాలతో, స్తోత్రాలతో ఆరాధించడం వలన ఈ కుంభరాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా ఉంటుంది. అలాగే కోలుకోలేని దెబ్బ నుంచి ఇట్టే తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను నిత్యం పూజించండి. అప్పుడు ఎటువంటి సమస్యలు దరిచేరవు. ఆగస్టు నెలలో కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుత సంఘటనలు, అలాగే కుంభరాశి వారికి ఆగస్టు నెలలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎన్నో రకాలుగా ఒకానొక గ్రహం మీకు మార్పులు తీసుకురాబోతుంది. మరి కుంభరాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఏ గ్రహం మీకు అదృష్టం తీసుకురాబోతుంది? మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఉన్నత పదవులకు చేరుకుంటారు. ఈ కుంభరాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక లాభాలను పొందుతారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయినా ఆ చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాదల కోసం పాటుపడుతుంటారు. ఇతరులు చిన్న మాట అన్నా వీరికి పడదు. వీరికి మంచి గుణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇతరుల తప్పును ఈజీగా ఎత్తి చూపే జాతకులు తమ తప్పును గుర్తించి వాటిని సరిదిద్దుకోరు. ఇదొక్కటే వీరిలో డిఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో అంటే తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటారు.
ఆ విషయంలో సక్సెస్ అవుతారు. సమాజంలో ఈ కుంభరాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. సైలెంట్గా వారి పనులు వారు చేసుకుంటూ ముందుకు వెళుతుంటారు. కుంభరాశి వారు ఎక్కువగా కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైన జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైన భావాలను ఇష్టపడతారు. తెలివైన జోకులతో ప్రజలను, వారి చుట్టూ ఉన్న వ్యక్తులను చాలా సులభంగా నవ్విస్తుంటారు. కుంభరాశి వ్యక్తులు వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఏ పనిలోనైనా సరే పరిణితి అనేది సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని వారు నమ్ముతూ ఉంటారు. తమ లోపాలను కూడా తెలుసుకుంటూ ఒక్కోసారి ఈ అహంకారులుగా కూడా పిలుస్తుంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించి స్వభావం అనే దాహంకారం చూపించినట్లుగా కొంతమంది అంటూ ఉంటారు అన్నమాట. అయితే కుంభరాశి వారు స్నేహితులు అందరికీ సహాయం చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరి సమస్యలను పరిష్కరిస్తారు. అంతేకాదు, స్నేహితుల యొక్క మాటలు వినడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటారు. వారి కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. గొప్ప మార్గదర్శకత్వం అందిస్తారు. ప్రేమ విషయానికి వస్తే తటస్థంగా ఉంటారు. ఎందుకంటే వారికి ఏం కావాలో వారికి బాగా తెలుసు. ఎవరితో రాజీ పడరు. తమ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు. నిబద్ధతతో కూడిన సంబంధాన్ని కోరుకుంటారు. తీవ్రమైన అంకితమైన భాగస్వాములను ఇష్టపడతారు. ప్రేమికులుగా కుంభరాశి వారు చాలా సరదాగా ఉంటారు. జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో వారికి బాగా తెలుసు. అందుకే జీవిత భాగస్వామితో కలిసి కొత్త సాహసాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇకపోతే కుంభరాశి వారికి ఆగస్టు నెలలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఎగిరి గంతేస్తారని చెప్పాలి. అందుకు కారణం ఎవరంటే బృహస్పతి. అవును, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. వేరే జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం అనేది ఉంటుంది. దేవగురువు అంటే బృహస్పతి. నవంబర్లో తిరుగుతున్న దశలోకి వెళ్తున్నాడు. బృహస్పతి త్రోగమనం కారణంగా కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి జాతకుల వారికి అదృష్టం పట్టబోతుంది. మెయిన్గా చెప్పాలంటే నవంబర్ నెలకి సంబంధించి చూస్తే మీకు మీ లైఫ్లో చాలా చేంజ్ జరుగుతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. బృహస్పతి త్రోగ్రమణం సంచారం కారణంగా కుంభరాశి వారికి ఊహించిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు సంపద బాగా కలిసి వస్తాయి. మీ పని చేపట్టిన అందులో సక్సెస్ సాధిస్తారు. బృహస్పతి కుంభరాశి వారికి ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. వీరు ఈ టైంలో ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు అధిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కానీ వాస్తవానికి బృహస్పతి తిరోగమనం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి అందుతుంది. వీరు ఏ లక్ష్యాలను చేరుకోవాలన్న విజయం ఖచ్చితంగా సాధిస్తారు. 100కి 100% సక్సెస్ని చూస్తారు. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ని పొందుతారు. అలాగే కుంభరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ అందుకుంటారు. వీరు ఈ టైంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. వ్యాపారం పరంగా కుంభరాశి వారికి ఎంతో మంచి సమయం. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్న ఈ కుంభరాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాండ్ ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ అనేది వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి బాగా హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ టైంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ కూడా కనబడుతుంది. మీకు ఈ సమయంలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయం అంత అనుకూలంగా లేదు అంటున్నారు పండితులు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కుంభరాశి వారు దూరంగా ఉంటే మంచిది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ కుంభరాశి వారికి ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహన కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి ఇంటిని కట్టుకోగలుగుతారు. లేకపోతే బృహస్పతి తిరోగమనం కుంభరాశికి ఈ సమయంలో మంచి పురోగతి సాధిస్తారు. మీకు ఆగస్టు నెలలో వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నూతన ఆదాయ మార్గాలు బాగా తెలుసుకోవడం వల్ల మీకు ఆదాయం చక్కగా వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు బాగా కలిసి వస్తుందని ఊహించని ప్రాఫిట్స్ పొందుతారు. ఇలా కుంభరాశి జాతకులు అనేక లాభాలు పొందబోతున్నారు. అలాగే కెరియర్లో అపారమైన ఫ్యూచర్ను అందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది.
పనులు మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభకార్యాలు, శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలను అందుకుంటారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ యొక్క కెరియర్కు చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసే కుంభరాశి వారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వర్తక వ్యాపారాల్లో ఎన్నో లాభాలను, విజయాలను సాధిస్తారు. లేకపోతే కుంభరాశికి చెందిన వారు ఎవరైతే కష్ట నష్టాలతో బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా కుంభరాశికి చెందిన జాతకులు గుర్తుపెట్టుకోండి, మీకు కష్టాలు, సమస్య నుంచి బయటపడాలంటే గోమాతకు మీరు వీలైనంత వరకు కుదిరితే గోమాతకు పూజించడానికి, అదేవిధంగా గోమాతను పచ్చగడ్డి తినిపించి ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా ఆకుకూరలు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి పెట్టడం వలన మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా శని గ్రహాన్ని నిత్యం పూజించండి. దీనివల్ల మీరు రిలీఫ్ను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.